మీ ఇంటికి లక్ష్మి వచ్చిందే తల్లి. వీళ్ళు ఎవ్వలేరా? అబ్బా, కోట్ల రూపాయలు ఇంటికి వస్తానే అంటే ఎందుకు పిలిచిండ్రు మీరు?
ఓ మా ఇంటికాడ చెప్పారు కొంచెం.
అబ్బా వచ్చింది. ఓ నీకు కోట్ల రూపాయలు కావాలంటే ఇవ్వంటవా? కూసో, నేను పంచాంగం చూస్తా.
కొంచెం చెప్పుండి సామి సామి.
ఓ నువ్వు కూర్చో కూర్చో, నువ్వు కూర్చో.
చెప్పండి సామి, మా ఇంట్లో మరి ఏంటి ఏం కదా.
అబ్బా కోట్ల ఆస్తి వస్తుంది తల్లి నీకు. మీ ఇంటికాడ లక్ష్మి మోపైంది తల్లి. ఆ చెప్పన్నారా తల్లి?
చెప్పు చెప్పు స్వామి చెప్పు.
మరి నాకు ఎంత ఇస్తావు?
ఎద్దు ఇయ్యాలి?
నీకు పది కోట్ల ఆస్తి వస్తుంది, నాకు ఎంత ఇస్తావు?
ఐదు వందలు పెడతా స్వామి.
ఈ
అయ్యో ఆగుండి స్వామి, ఆగుండి ఆగుండి, వెయ్యి రూపాయలు పెడతా.
ఐదు వందలు పెడతావా? ఐదు వందలు పెడతావా? నువ్వు తిరుపతికి పోతాను మొక్కినవే తల్లి, నువ్వు తిరుపతికి పోతాను మొక్కినావు, సగం గుండు కొట్టిస్తాను అని మొక్కినావు.
ఏమో స్వామి మరి
కోట్ల ఆస్తి వస్తే నాకు ఎంత ఇస్తాను నువ్వు?
ఐదు వందలు.
నీకు లక్ష లక్షలు ఆస్తి వస్తే నాకు కోటి ఇస్తే, నీ కోట్ల వస్తుంది నాకు రెండు వందల. నేను పోతా
ఆగండి స్వామి, ఆగండి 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 స్వామి, ఆగండి.
మరి, లేకపోతే ఎందుకు? నీ లక్ష లక్షలు ఆస్తి వస్తే నాకు రెండు వందల యాభై రూపాయలు ఇస్తా అంటారు.
ఐదు వేలు
ఐదు వేలు ఆహా, అయితే ఐదు వందలు పెడతావా? నీ
అనుకున్నది నేను, నాకు అనుకున్న పని అయితే నీకు అనుకున్నట్టు పెడతా. ఏమంటారు?
అట్లా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూను, జూలైలా నువ్వేదో మొక్కున్నావు తల్లి. ఆ మొక్కులు బరోబరి చెటైతే ఆ చైత్ర వైశాఖం చేస్తాం, ఆషాఢం, శ్రావణ, భద్రమాసం. ఆషాఢంలో నువ్వు మాసం ఎత్తు బంగారం పెడతానని మొక్కినావు తల్లి. ఆ ఎప్పుడైనా పోతా వెంకన్న స్వామి దగ్గర అందరికి మొక్కుకున్నావు తల్లి. ఇగో ఇలా బరోబరి ఉన్నది, నేను అబద్ధం ఆడా. ఇగో మరి చూడు, ఇగో చూడు.
ఆగుని నువ్వు చెప్పినవి వాస్తవమే స్వామి. మరి మేము ఏం చేస్తే మాకు వస్తుంది?
అరే ఇలా పంచాంగం రాసి
అంతనే పేరు చెప్తాను.
ఇక్కడ వస్తావు ఆ మంచి సాము దొంగ సాము అని అంటున్నది.
ఏం కాదు ఏం కాదురా తమ్మా, ఇంట్లో మంచిగా లేదు అని చెప్తాడు మంచిగానే చెప్పని అన్ని మంచిగా చెప్తాను చెప్పు.
ఇప్పుడు ఐదు వేల రూపాయలు అంటే మళ్ళీ నువ్వు ఎవరిని నమ్మద్దు.
ఐదు వేలు పోతే పోని, పోతే పోని చూపించుకుందాం.
మరి నాకైతే తెలియదు. నువ్వు
నువ్వు ఎప్పుడు ఇట్లా చేస్తున్నావు తమ్మ? ఏం చెప్పు తినవు, ఏం నమ్మవు, ఏం చేయాలరా?
అరే నమ్మద్దు ఇటువంటి నమ్మితే
ఇంట్లో మంచిగా లేదు, ఏమన్నా పని చేస్తే అరగతి లేదు బరగతి లేదు, చూపించుకుందాం పారా తమ్మ పారా.
మరి నీ ఇష్టం. నా
ఏ పారా, నేను పారా తమ్మ, పైసలు పెడతా పారా, చూపించుకుందాం పా.
కట్ చేసి పారేసినాకు.
ఇది సమస్య విషయంలో ఏం జరుగుతుంది?
ఇగో ఇంట్లో మంచిగా లేదు సామి, ఏం పని చేసినా బరకతి లేదు, పైసలు ఉంటలేవు ఇంట్లో.
ఆ,
మా తమ్ముడు గట్ల అంటాడు, ఏం నమ్మడు.
ఆ,
మీరు చూడు, నేను పైసలు పెడతా ఎన్నన్నా కానీ.
అంతేనా? ఆ తల్లి నీ పేరేం పేరు?
సత్యవ్వా.
వైశాఖ జ్యేష్ఠం ఆషాఢం శ్రావణం భద్రపాదం. నీ పేరు కుంభరాశి. నీ కుంభరాశి వారికి ఈ రోజుల్లో నువ్వు కొంచెం అన్నదానం చేస్తే మంచిగా ఉంటుంది తల్లి. అన్నదానం కానీ బ్రహ్మదానం కానీ అంటే పిల్లగాళ్ళు పోతారు చూడు, ఆ పిల్లగాళ్ళకి ఏదో దుకాణంలో కొంచెం పలహారం కానీ ఏదే కానీ తినిపిస్తే మంచిగా ఉంటుంది తల్లి.
సరే స్వామి.
నువ్వేమనుకుంటున్నావు నీ హృదయంలో?
నా ఉదయంలో ఏ పని చేసినా అరకది బరకతి ఉండాలి, మంచిగా ఉండాలని ఉన్నది స్వామి.
ఆహా, నీ భర్త ఏం పని చేస్తాడు బిడ్డ?
నా భర్త దేశం పోతాడు స్వామి.
భర్త దేహం బదులు అష్ట జ్యేష్ఠం ఆషాఢం శ్రావణం భద్రపాదం వైశాఖం కార్తీకం మాఘం పుష్పం. నీ భర్త పేరు సత్యనే కదా? ఓ, మీ ఇద్దరు రాసులు మంచిగానే ఉన్నాయి కానీ నాయనా, ఓకే, మీరు ఎప్పుడన్నా గిసగిసలు పెట్టుకుంటే మంది మాటలు పట్టుకొని పెట్టుకోవద్దు బిడ్డ. మీ మీద మంది కన్ను బాగున్నది. ఎందుకంటే నీ భర్త దుబాయ్ పోవుట్లా ఎంతో సంపాదించారని మంది కన్ను బాగున్నది కొడుక.
ఉండకుండా చెయ్యండి స్వామి, మంది కన్ను ఉండద్దు. ఎన్ని పైసలు అయినా మంచి.
ఒక వెయ్యి నూట పదహారు తగ్గుతాయి బిడ్డ, వెయ్యి నూట పదహారు తగ్గుతాయి.
ఐదు వందలు పెడతా స్వామి, లేవు. ఐదు వందలు పెడతా స్వామి, లేవు.
ఎంత యంత్రానికి అయితే కొడుక, యంత్రం బాగా పెద్ద యంత్రాలు ఉన్నాయి నా దగ్గర. నీకు కన్ను తిట్టు జరగది, నీకు నర తిట్టు జరగది, ఏం జరగది కొడుక. వెయ్యి నూట పదహారు రూపాయలు తగ్గుతాయి. ఇగో నేను రాసిస్తా యంత్రం నా దగ్గర ఉందిగా, నరదిట్టు జరగకుండా. అయితే నువ్వు ఒకటి చేయాలి, ఆంజనేయ స్వామి పూజ ఒక పదకొండు రోజులు చేయాలి బిడ్డ.
చేస్తా స్వామి.
ఆంజనేయ స్వామి పూజ చేసి నీ భర్త నువ్వు చేసి నాకు చెప్పింది అనుకో, నేను ఒకే చేస్తా.
సరే స్వామి, చేస్తా.
రెడీ అన్న సత్యవా, నువ్వు తిరుపతి పోతావా తిరగ పోతావా? లక్ష్మి కనిపిస్తుంది నాకు. నువ్వు భార్య భర్తలు తిరుపతి పోయినరి, ఆ మొక్కు ముట్ట చేయర్రి. ఆ మొక్కు ముట్ట చేసి ఆ తిరుపతి పోతావా, ఆ మొక్కు నేను చేయమంటావా?
అటు చూడద్దు, ఇటే చూడు.
ఆ పైసలు మీతో అయితే నాకు ఇచ్చడానికి
ఇక తిరుపతి పోకడం మాత్రం కాదు స్వామి, నువ్వే చెయ్యి.
మరి ఖర్చు అవుతాయి కొడుక.
ఖర్చు అయినా మంచిగా పెడతా స్వామి.
ఒక పదకొండు కొబ్బరికాయలు పడతాయి. పదకొండు కొబ్బరికాయలు, నా పదకొండు నిమ్మకాయలు, ఆ మూడు బారకాడ దించిపోతే మీ ఇల్లుకు ఏది కాకుండా నేను ఒక మనిషిని తీసుకొచ్చి చేపిస్తా.
సరే స్వామి, చెయ్యండి స్వామి, అయితే అయిపోయి ఏంటన్నారంటే
మరి కదా అంటారు. మరి తీసుకొచ్చినాక మరి ఇట్లా ఇట్లా అంటే మరి కుదరదు.
ఏ అన స్వామి.
మీకు కంటి ఏడు బాగుంది. అగో లక్ష్మమ్మ ఇస్తుంది, లక్ష్మమ్మ ఇస్తుంది నన్ను పోతాంది.
అరే ఆగదు.
నువ్వు పైసలు ఇస్తా నేను పోతున్నావా?
సరే
నేను పోతున్నా పో, నేను పోతున్నా పో, నేను పోతున్నా పో.
సరే స్వామి, మంచిగా అయితే అయిపోయి. సరే
ఎందుకు ఇస్తామమ్మో?
ఇక రాండి స్వామి, రాండి రాండి స్వామి,
అరగుండుకైతే ఐదు వందలు, పులుగుండుకైతే వంద రూపాయలు.
రాండి స్వామి. మూడు వచ్చిండు, అయ్యో తీసిపోయిండు స్వామి, నన్ను గిట్ల చేసిండు స్వామి. ఏం చేయాలో స్వామి? సగం తీసిపోయిండు, సగం ఉంచిండు. ఏం చేయాలో స్వామి?
నేను పూర్తిగా గుండునే తీస్తా, అరగుండును తీయ. అరగుండుకైతే ఐదు వేల రూపాయలు. లేదు అని అంటే నేను పోతున్నా.
అయ్యో స్వామి, అయితే కానీ ఐదు వేలు కానీ నేను ఏం చేయాలి స్వామి?
ఎవడో
సగం తీసిండు, ఈ సగం ఎట్లా ఊళ్ళో తిరగాలని స్వామి?
లేదు లేదమ్మా, లేదు లేదు, ఎవడో గీసిన దానికి, ఎవడో శంకుస్థాపన చేసిన దానికి నేను పూర్తి చేయాలా?
నేను అటు ఇటు పోయేదాన్ని స్వామి. ఇక ఏం చేయాలి స్వామి? ఇంకా లక్ష్యం వస్తుంది, అంత మంచిదన్న వల్ల నేను తీయించుకున్నా స్వామి. తిరుపతి దేవుని మొక్క అన్న వల్లే.
ఊరి నీ అమ్మ
ఇస్తా స్వామి, ఐదు వేలు ఇస్తా స్వామి.
ఇస్తావా? ఓకే.
కూర్చోండి స్వామి, కూర్చోండి.
అరే నీ అవ్వని దయ్యం నువ్వు పక్కన
మరి
మంచి గిరాకీ తెస్తుండే, సగం గుండు గీకి పీకుతుండు. ఇడు మరి దుదేకుల సత్య గుండా సత్య అని అక్కడ నాకు అర్థమైతే ఆన్ని నేను కలాలి. చెరసగం పొత్తు తీసుకుందాం, ఓకేనా?
గిట్ల పడితే పెద్దగా వస్తుంది.
ఫుట్బాల్ ఒకటి ఉంది మన మన దాంట్లో షాప్లో, దాన్ని తీసుకొచ్చింది ఉండే అంటే ఆ వెజ్ పేరు. కానీ సరే ఒకసారి ఫోన్ చేసి అడగచ్చు. మరి ఇవాళ ఏదో బాగానే తీసారట గేట్లు, అయ్యా అందుకనే రాలే, అందుకనే రాలే. Okay okay.